ప్రైవేట్ బస్సులు ఇతర రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్తో ఇక్కడ ట్యాక్సులు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా సింగిల్ ట్యాక్స్ విధానం వచ్చాక ఈ విధంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈశాన్య రాష్ట్రాలైన నాగాలాండ్, హర్యానాతో పాటు కేంద్ర పాలిత ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ ట్యాక్స్ ఛార్జీలు తక్కువగా ఉండడంతో అక్కడ బస్సులో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. నేషనల్ పర్మిట్ తీసుకుని తెలుగు రాష్ట్రాల్లో బస్సులు నడుపుతున్నారు. అంతేకాదు, బస్సులు ఆయా రాష్ట్రాలకు తీసుకెళ్లకుండా కేవలం కాగితాలు పంపి రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ అక్రమాలపై మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ శ్రీధర్ అందిస్తారు.
ప్రతిరోజు కూడా బెంగళూరుతో పాటు ఇటు రాష్ట్ర దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన నగరాల నుంచి కూడా హైదరాబాద్కి మాత్రం ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు మాత్రం వందల కొద్దీ వస్తున్నాయి. చూసుకోవచ్చు, ప్రతి బస్సు కూడా వేరే రాష్ట్రానికి చెందిన రిజిస్ట్రేషన్ బస్సే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కర్ణాటక కేఎల్ కానీ, ఎన్ఎల్ ఎన్ఎల్ కానీ, డిఎల్ కానీ, టిఎన్ కానీ, జీఓ అని, డిడి కేఏ అని ఎక్కువగా కనిపిస్తుంటాయి. ఎందుకంటే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులన్నీ కూడా ఇతర రాష్ట్రాల నెంబర్ల ప్లేట్లతోనే ఉంటాయి. ఇటు వాహనాల నెంబర్ల ప్లేట్ ఉండే ముందు రెండు అక్షరాలు చూసుకుంటే మాత్రం ఆ వాహనం ఎక్కడ రిజిస్ట్రేషన్ అయిందని చేసుకోవచ్చు. చూసుకోవచ్చు, A R twenty A zero one eight అని. అంటే ఇది తెలంగాణ కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రెండు రాష్ట్రాలకు చెందిన బస్సు కాదు. మొత్తం కూడా ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులన్నీ కూడా ఇతర రాష్ట్రాలనే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ బస్సు మాత్రం ఇవి పీవై అని చూసుకుంటే అంటే పాండిచ్చేరికి సంబంధించిన బస్సు. ఈ బస్సు మాత్రం ఎప్పుడూ కూడా ఆ రాష్ట్రానికి వెళ్ళదు. కేవలం కాగితాల్లోనే, ఓన్లీ కాగితాలు ఆ రాష్ట్రాన్ని ఉన్నటువంటి రవాణా శాఖ అధికారులకు పంపిస్తారు. వాళ్ళు కాగితాలు చూసి మాత్రం బస్సును రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే వాళ్ళు బ బస్సుని చూడకుండానే బస్సు ఏ విధంగా ఉంది, బస్సు కండిషన్ ఎట్లా ఉంది అనేది చూడకుండానే రిజిస్ట్రేషన్ చేస్తారు. అందు కాబట్టే మొత్తం కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ కూడా వేరే రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాయి. అదేవిధంగా ఆ సీటింగ్ కూడా వారికి నచ్చిన విధంగా పూర్తిగా కట్ వారికి నచ్చిన విధంగా మొత్తం సెట్ చేసుకుంటారు. కాబట్టి తెలంగాణ కానీ ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా ఇక్కడ బస్సులు మాత్రం రిజిస్ట్రేషన్ చేయించుకోని పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా చూసుకుంటే మాత్రం తెలంగాణలో ఒక బస్సు ఆపరేటర్ మాత్రం పది బస్సులు నడుపుతున్నారు అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి బస్సుల్లో చూసుకుంటే మాత్రం ఏడాదికి కోటి ఇరవై లక్షలు మాత్రం ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఇటు అదే నాగాలాండ్ కానీ వేరే రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ చేయించుకుంటే మాత్రం నలభై లక్షల రూపాయలతోనే పూర్తిగా రిజిస్ట్రేషన్ మొత్తం కూడా పూర్తవుతుంది. ఈ కారణం చేతనే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయకుండా వేరే రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేస్తారు. అదే తెలంగాణలో చేయించుకుంటే దాదాపు కోటి ఇరవై కోటి ఇరవై లక్షల రూపాయలు కేవలం రిజిస్ట్రేషన్కే కట్టాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. పన్నులు ఎగ్గొట్టాని కారణం చేత, దాంతోపాటు బస్సుల యొక్క సీటింగ్ని అంటే వారికి నచ్చిన విధంగా బస్సును డిజైన్ చేసుకోవడానికి మాత్రం ఇటు ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు మాత్రం వేరే రాష్ట్రాల్లో బస్సును డిజైన్ చేసుకుంటున్నాయి. అదేవిధంగా ఆ బస్సులు మాత్రం ఆ రాష్ట్రానికి వెళ్లకుండా నాగాలాండ్ కానీ పాండిచ్చేరి కానీ ఇటు తమిళనాడు కానీ ఏ రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేసిన వాహనమైనా ఆ రాష్ట్రానికి ఆ బస్సు వెళ్లకుండానే కేవలం కాగితాలను పంపించి మాత్రమే ఆ బస్సును రిజిస్ట్రేషన్ చేసిన పరిస్థితులు నెలకొన్నాయి. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV nine, Shamshabad.